Telangana Times News కి స్వాగతం. సనత్ నగర్ నియోజకవర్గ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ గారి ఆదేశానుసారం సికింద్రాబాద్ పార్లమెంట్ BRS పార్టీ అభ్యర్థి తిగుళ్ల పద్మారావు గౌడ్ను భారీ మెజార్టీతో గెలిపించాలని సనత్ నగర్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ వెంకటరెడ్డి గారు పార్టీ నాయకులకు, కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. అమీర్పేట్ డివిజన్ అధ్యక్షుడు ఎం హనుమంతరావు, సీనియర్ నాయకులు అశోక్ యాదవ్, దాడి ప్రవీణ్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించగా, ఈ కార్యక్రమానికి BRS పార్టీ సీనియర్ నాయకులు కూతురు నరసింహ, కరుణాకర్ రెడ్డి, ఉత్తమ్ సింగ్, గులాబ్ సింగ్, వరం శ్రీనివాస్, గుడిగే శ్రీనివాస్ యాదవ్, కట్టా బలరాం, గొలుసు సత్యనారాయణ, ముత్కుపల్లి రమేష్, బాసా లక్ష్మి, శ్రీలక్ష్మి, రాణి కౌర్, శానం అరుణ, జితేందర్నాథ్ శుక్లా, రాజు నాయక్, మల్లన్న గౌడ్, రాజు ముదిరాజ్, ప్రభు గౌడ్, ప్రదీప్ గౌలీకర్, ఎరోల మోహన్, శ్రీనివాస్, సాయి ముదిరాజ్, పీయూష్ గుప్తా, నాగలక్ష్మి, దుర్గేష్ గుప్తా, అరుణ్, జోగిందర్ సింగ్, చరణ్జీత్ సింగ్, బల్కంపేట్ కృష్ణ, అమీర్పేట్ కృష్ణ, కొత్తపల్లి రామాగౌడ్ తదితర నాయకులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నలభై రెండు హామీలు, నాలుగు వందల ఇరవై హామీలు, వీటితోటి రైతులు కొంత ఆలోచన చేసి కేసీఆర్ గారు ఇచ్చేది ఇచ్చిండు, కాంగ్రెస్ వస్తే ఏం చేస్తారో చూద్దాం అనేటువంటి ఒక ఆలోచనతోటి కాంగ్రెస్ వాళ్ళకు ఓటు వేయడం అనేది జరిగింది. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ఏ ఒక్క హామీ కూడా వారు ఇచ్చిన దాంట్లో ఒక బస్సు, ఆ బస్సు కూడా నిన్ననే కేటీఆర్ గారు ఈ మీటింగ్కు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎంతమంది వచ్చారో నాకు తెలియదు, ఆయన చెప్పాడు, అందరూ వచ్చిరా చెప్పిండు కదా, బస్సు ఇచ్చి బస్సు పట్టుకునేటట్టు చేసి బస్సు పట్టుకునేటట్టు చేసి మళ్ళీ ఏంటంటే డబ్బులు మళ్ళీ ఏడా ఇవ్వబడుతుందో అని చెప్పి మనం గతంలో చూసినాం. ఒకసారి టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎలక్షన్ల కంటే ముందు ఎక్కడ రోడ్ల మీద చూసినా కూడా.